మార్గశిర మాసము, హేమంత ఋతువు. తేదీ డిసెంబర్ 2, 2024 నుండి డిసెంబర్ 30, 2024 వరకు. మిథున రాశి, మృగశిర 3, 4 పాదములు, ఆర్ద్ర 4 పాదములు, పునర్వసు 3 పాదములు. ఆదాయము 5, వ్యయము 5, రాజపూజ్యత 3, అగౌరవం 6. మిథున రాశి. ఈ రాశివారికి ఈ మాసములో బంధుమిత్ర, జన విరోధము, కళత్రమునకు, సంతానమునకు శరీర పీడయు, ఉత్సాహభంగము, యత్నకార్యానుకూలత కలుగును. ఒకటో వారం వ్యాధియు, దుఃఖము, కార్యములలో విఘ్నము, చెడు సహవాసము కలుగును. రెండో వారం ప్రయాణములు, శుభకార్యముల వలన ధనవ్యయము, పశునష్టము కలుగును. మూడో వారం ఉద్యోగంలో విఘ్నము, అశాంతి, రోగము, పాపకార్యాచరణ, యత్నకార్యములు చెడుట కలుగును. నాలుగో వారం శరీర బలము, సంతోషము, భోజన సౌఖ్యము, కష్టములు తొలగుట కలుగును.
ఈ యారో చూపించిన దాని మీద ఒత్తితే సబ్స్క్రైబ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.